నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే ఏపీలో ప్రకాశం జిల్లా రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ప్రకాశం జిల్లా రాజకీయాలలో తమదైన ముద్ర వేసింది మాగుంట కుటుంబం. మాగుంట సుబ్బిరామిరెడ్డి అండ్ ఆయన భార్య పార్వతమ్మ, తమ్ముడు మాగుంట శ్రీనివాసరెడ్డి ఒంగోలు రాజకీయాలను ఒంటి చేత్తో శాసిస్తూ వస్తున్నారు. మొదట కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన వారు తర్వాత వైసీపీ, టీడీపీలో అటు ఇటు మారినా రాజకీయంగా మాగుంట కుటుంబం ప్రాధాన్యత మాత్రం తగ్గలేదంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తన కుమారుడు రాఘవరెడ్డిని రాజకీయ అరంగేట్రం చేయించడానికి శ్రీనివాసులు రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అటు వైసీపీలో తగిన గౌరవం ఇవ్వకపోవడంతో కుమారుడు భవిష్యత్తు కోసం మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీ పంచం చేరారు. అయితే అప్పటికే ఢిల్లీలో జరిగిన మద్యం కుంభకోణంలో Magunta Raghava Reddy పేరు ప్రధానంగా తెరపైకి రావడంతో టీడీపీ అధిష్టానం రాఘవరెడ్డికి సీట్ ఇచ్చేందుకు నిరాకరించింది. దాంతో రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవడానికి తప్పనిసరి పరిస్థితుల్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి తిరిగి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎంపీగా కొనసాగుతున్నప్పటికీ కుమారుడు రాఘవరెడ్డి రాజకీయ భవిష్యత్తు కోసం పావులు కదుపుతున్నారు. రాఘవరెడ్డి సైతం ప్రజలకు అందుబాటులో ఉంటూ రాజకీయ పాఠాలు నేర్చుకునే పనిలో పడ్డారు. అయితే టీడీపీ అధిష్టానం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ముందుగా మాటిచ్చినట్టుగా రాఘవరెడ్డికి సీటు కేటాయిస్తుందా లేదా అనేది మాత్రం సస్పెన్స్ గానే ఉంది. తాను రాజకీయంగా విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుంటున్నానని, అందుకే రాఘవరెడ్డిని ఎన్నికల బరిలో నిలపాలని నిర్ణయించుకున్నట్టుగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇటీవల ప్రకటించారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి చేసిన ప్రకటనతో ఆయన వారసుడిని ఒంగోలు ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారనేదే చర్చనీయాంశంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎక్కడో చంద్రగిరిలో ఉన్న Chevireddy Bhaskar రెడ్డిని తెచ్చి Ongole MP అభ్యర్థిగా నిలబెట్టారు జగన్. గతంలో చెవిరెడ్డి రెండు వేల పద్నాలుగులో చంద్రగిరి నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అండ్ రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా తిరిగి పోటీ చేసి గెలిచారు. ఒంగోలు ఎంపీగా బరిలో నిలిచి చెవిరెడ్డి ఓటమి పాలయ్యారు. స్థానికేతరుడు కావటం, తొలిసారి ఇక్కడ పోటీ చేస్తుండటం, జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యేల అక్రమాలతో ఘోర ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఎన్నికల్లో కుక్కర్ల వంటి సామాగ్రి పంచి ప్రలోభ పెట్టే సంస్కృతిని చెవిరెడ్డి ఒంగోలులో కూడా కొనసాగించడం ఓటర్లకు అసలు నచ్చలేదు. కూటమికి ఉన్న పాజిటివ్ ఇమేజ్ బాగా ఉపయోగపడింది. Ongole MP సీటు చాలా హాట్. వైఎస్ రాజశేఖర రెడ్డి తోలల్లుడు వైవి సుబ్బారెడ్డి వైసీపీలో తగిన గుర్తింపుతో పాటు జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాలను ఒంటి చేత్తో నడిపించేవారని అంటున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా పోటీ చేసి విజయం సాధించిన వైవి సుబ్బారెడ్డికి తదనంతరం రాజకీయ పరిణామాల నేపథ్యంలో తిరిగి వైసీపీ అధిష్టానం ఎటువంటి సీటు కేటాయించలేదు. కానీ ఎక్కడా పోటీ చేయకపోయినా సరే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటూ అన్నీ తానై జిల్లాలో పార్టీని నడిపిస్తూ వచ్చారు. అదే సమయంలో తన కుమారుడు విక్రాంత్ రెడ్డి రాజకీయ భవితవ్యాన్ని కూడా తీర్చిదిద్దాలని జగన్కి సన్నిహితంగా కుమారుణ్ణి ఉంచుతూ వచ్చారు. అయితే విక్రాంత్ రెడ్డికి లైన్ క్లియర్ కాలేదు. కాకినాడ పోర్టు కేసులో విక్రాంత్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ చరిత్రలో పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరిగితే టీడీపీ గెలిచింది మూడు సార్లే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో టీడీపీ పార్టీ స్థాపించిన కొత్తలో బెజవాడ పాపిరెడ్డి ఇక్కడి నుంచి గెలుపొందారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి కరణం బలరామకృష్ణమూర్తి గెలిచారు. మూడోసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుపొందారు. అంటే టీడీపీ కంటే ఇక్కడ కాంగ్రెస్, వైసీపీలే ఎక్కువ సార్లు విజయం సాధించాయి. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడంతో టీడీపీకి అవకాశం తక్కువ సార్లు దక్కిందని చెప్తూ ఉంటారు. మాగుంట సుబ్బరామిరెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఆయన హత్య జరిగిన తర్వాత మాగుంట సతీమణి పార్వతమ్మ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎంపీగా ఎన్నికయ్యారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో వరుసగా మాగుంట శ్రీనివాసులు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో గెలిచారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే వచ్చే ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులరెడ్డికి బదులుగా ఆయన కుమారుడు మాగుంట Raghava Reddy పోటీ చేస్తారని ప్రకటించడంతో ఇప్పుడు వైసీపీ నుంచి తిరిగి వైవి సుబ్బారెడ్డి పోటీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వైవి చుట్టూ పరకామణి కేసు, కల్తీ నెయ్యి కేసు తిరుగుతుంది. మరి ఆయన వాటి నుంచి ఎలా బయటపడతాడో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి.